ఈరోజు ఇక్కడ పీవీకేఎన్ కళాశాల సమావేశమైంది. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను సిపిడి సిపిడిఎస్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా హానరబుల్ ప్రెసిడెంట్గా నన్ని, ప్లస్ సెక్రటరేట్గా మన రామకృష్ణ అన్నని, అలాగే ఇంకా అనేక పదవుల్లో ఇక్కడున్న కొత్త టీం నియమించడం జరిగింది. సో ఈరోజు ఈ మీటింగ్ సారాంశం ఏమనగా, మన కళాశాలకి ఏమేమి కావాలి అంటే, ఈ ఉన్న ల్యాండ్ కాస్త ఎన్క్రోచ్మెంట్ జరిగిపోతుంది, దాన్ని అవాయిడ్ చేయాలి. ప్లస్ ఇక్కడ చిన్న చిన్న పనులు ఏవైతే పెండింగ్ ఉందో వాటన్నిటినీ చేయడానికి ఒక మీటింగు. ఈ మీటింగ్లో చాలా అంశాలు కూడా తెలుసుకున్నాం. అలాగే ఈ కళాశాల ఇంకా ముందు ముందు ఒక మంచి స్థాయికి తీసుకుపోవడానికి కావాల్సిన ప్రణాళికలంతా మేము చర్చించి రాబోయే మీటింగ్ కల్లా వాటిని మేము పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. Thank you.
ఈరోజు ఈ కళాశాలకు ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషం. ఈరోజు CPDC అనేది నూతన కమిటీ ఏర్పాటు చేయడం, దానికి నేను సెక్రటరీగా ఉండడం, ఆనరబుల్ ప్రెసిడెంట్గా చైర్మన్ ఎమ్మెల్యేని పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మంచి వ్యక్తులను సెలెక్ట్ చేసి ఎవరైతే తోడ్పడతారో, ఈ కాలేజీకి ఉపయోగపడతారో, ఆర్థిక విధంగా కానీ అన్ని విధాల సహాయ సహకారాలు అందించగలిగే వ్యక్తుల్ని చాలా వరకు మేము సెలెక్ట్ చేసి ఈ కమిటీలో వేసుకోవడం జరిగింది. ఈ కాలేజీని యూనివర్సిటీ గ్రేడ్కి తీసుకురావాలని, యూనివర్సిటీ చేయాలని చెప్పి కూడా మాకందరికి కూడా ఒక ఆలోచన ఉంది. దీనికి ఎమ్మెల్యే సహకారం, అందరూ ఒక అందరూ కలిసి నిర్ణయం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు మన pvkn degree college కొత్తగా ఏర్పరిచిన CPDC కమిటీలో మేమందరం కూడా ముఖ్యంగా మన mla gurajala jagan mohan అన్న గారి ఆధ్వర్యంలో వారిని ప్రెసిడెంట్గా నియమిస్తూ మా అందరినీ కూడా కమిటీలో మెంబర్స్గా, ముఖ్యంగా నేను డిగ్రీ కూడా పీవీకేఎన్లో చదివాను కాబట్టి చాలా గర్వంగా కూడా, ముఖ్యంగా ఇంత పెద్ద వాళ్ళలో నేను ఒక్కటి ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే కాలేజ్ డెవలప్మెంట్కి కానివ్వండి, నాక్లో ఆల్రెడీ ఏ ఏ గ్రేడ్ ఉంది మన పీవీకేఎన్ కాలేజ్కి, దాన్ని ఏ ప్లస్కి తీసుకురావడానికి కానివ్వండి, అలాగే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు దగ్గర కావాల్సిన రోడ్స్ కానివ్వండి, ఉమెన్స్ కాలేజు చాలా వరకు ఒక పది అజెండాల పైన కూడా అందరూ కూడా డిస్కస్ చేశాము. ఈ కాలేజ్ డెవలప్మెంట్కి కమిటీ అందరం కూడా మా వంతు సహాయ సహకారాలు అందించి డిగ్రీ కా ఈ పీవీకేఎన్ కాలేజ్కి మంచి పేరు తీసుకురావడానికి మేము అందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు కాలేజ్ డెవలప్మెంట్ కౌన్సిల్ మెంబర్గా నన్ను ఇన్వైట్ చేశారు. సో నా వంతు అకాడమిషియన్గా నేను చేయగలిగింది ముఖ్యంగా నాక్ ఏ ప్లస్ రావడానికి డాక్యుమెంటేషన్ ప్రజెంటేషన్లో కానీ, సిఓపిఓ అటైన్మెంట్స్లో కానీ వీళ్ళు చేసిన వర్కులు ఎంతవరకు ఉన్నాయో చూసి మా ప్రిన్సిపాల్ సాయం కూడా తీసుకునేసి, వేము ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ప్రిన్సిపాల్ వాళ్ళ సాయం కూడా తీసుకునేసి దీన్ని మంచిగా ప్రజెంటేషన్ చేసి ఏ ప్లస్ గ్రేడ్ రావడానికి మేము ఖచ్చితంగా మా వంతు మేము చేస్తాం. అది వచ్చేలా చూస్తానండి. అది నా బాధ్యత, ఖచ్చితంగా వస్తుంది.